భారతదేశంలో మహిళా విద్య మరియు హక్కుల కోసం అడుగులు వేసిన తొలితరం విప్లవకారిణి పండిత రమాబాయి. స్త్రీ పురుష సమానత్వం గురించి ఎవరూ మాట్లాడని కాలంలోనే ఆమె మహిళల కోసం తన జీవితాన్ని అంకితం చేశారు. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది ఏప్రిల్ ఇరవై మూడున కర్ణాటకలోని మంగళూరు సమీపంలో ఆమె జన్మించారు. తండ్రి అనంత్ శాస్త్రి డోంగ్రే. ఆయన ఒక సంస్కృత పండితుడు. అప్పట్లో ఆడపిల్లలు చదువుకోవడం పాపం అని భావించేవారు. కానీ ఆయన రమాబాయికి ఎనిమిదేళ్ల నుండే సంస్కృతం నేర్పించారు. పద్దెనిమిది వందల డెబ్బై ఆరు డెబ్బై ఏడు కరువు కాలంలో ఆమె తల్లిదండ్రులు మరణించారు. రమాబాయి తన సోదరుడితో కలిసి చెప్పులు లేకుండా వేల కిలోమీటర్లు దేశాటన చేశారు. పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో కలకత్తా చేరుకున్నప్పుడు ఆమె పాండిత్యానికి అక్కడి పండితులు ఆశ్చర్యపోయారు. ఆమెకు పండిత మరియు సరస్వతి అనే బిరుదులు ఇచ్చారు. ఒక మహిళకు ఈ బిరుదులు రావడం చరిత్రలో ఇదే మొదటిసారి. పద్దెనిమిది వందల ఎనభై రెండులో పూణేలో మహిళల విద్యాభివృద్ధి కోసం ఆర్య మహిళా సమాజ్ అనే సంస్థను స్థాపించారు. ఆమె భర్త బిపిన్ బిహారీ ఒక మేధావి. ఆయన ఒక వకీలు. బ్రాహ్మణ కుటుంబానికి చెందిన రమాబాయి శూద్ర కులస్తుడిని వివాహం చేసుకోవడం అప్పట్లో పెను సంచలనం. వారికి మనోరమ అనే కుమార్తె కూడా జన్మించింది. వివాహమైన పంతొమ్మిది నెలలకే భర్త మరణించడంతో ఆమె మళ్ళీ ఒంటరి అయ్యారు. ఆమె వైద్య విద్య నేర్చుకోవడానికి పద్దెనిమిది వందల ఎనభై మూడులో ఇంగ్లాండ్ వెళ్ళారు. అక్కడ ఉండగానే క్రైస్తవ మతం పట్ల ఆకర్షితురాలై బాప్తిస్మం తీసుకున్నారు. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో అమెరికా వెళ్ళి అక్కడ మూడేళ్ల పాటు ఉండి భారతీయ వితంతువుల కోసం నిధులు సేకరించారు. అక్కడ రమాబాయి అసోసియేషన్ స్థాపించారు. ప్రధానంగా స్థాపించిన సేవా సంస్థలు ముంబైలో వితంతువుల కోసం శారదా సదన్ అనే సంస్థను పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో స్థాపించారు. ఇక్కడ వారికి కేవలం విద్యే కాదు, వృత్తి పనులు కూడా నేర్పించేవారు. పూణే సమీపంలోని కేడ్గావ్ వద్ద ముక్తి మిషన్ అనేది స్థాపించారు. పంతొమ్మిది వందల సంవత్సరంలో వచ్చిన భయంకర కరువు సమయంలో రెండు వేల మందికి పైగా మహిళలకు ఇక్కడ ఆశ్రయం కల్పించారు. నైతికంగా పతనమైన, ప్రేమ పేరుతో మోసపోయిన మహిళల పునరావాసం కోసం దీనిని కృపా సదన్ అనే సంస్థగా నడిపారు. ఈమె బైబిల్ అనువాదం కూడా చేశారు. ఆమె మరాఠీ భాషలోకి బైబిల్ను అనువదించారు. కేవలం అనువాదమే కాదు, దాన్ని ప్రింట్ చేయడానికి సొంతంగా ప్రింటింగ్ ప్రెస్ కూడా పెట్టారు. The High Caste Hindu Women, అగ్రకుల హిందూ స్త్రీ అనే పుస్తకం ద్వారా బాల్య వివాహాలు, వితంతువుల దుస్థితిని ప్రపంచానికి వివరించారు. ఆమెకు మరాఠీ, సంస్కృతం, బెంగాలీ, హిందీ, ఇంగ్లీష్, హిబ్రూ మరియు గ్రీకు భాషల్లో పట్టు ఉండేది. పద్దెనిమిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో బ్రిటిష్ ప్రభుత్వం నియమించిన హంటర్ కమిషన్ ముందు రమాబాయి సాక్ష్యం ఇచ్చారు.
ఆడపిల్లలకు విద్యాబోధన చేయడానికి మహిళా ఉపాధ్యాయులను నియమించాలని, అలాగే మహిళలకు వైద్య సేవలను అందించడానికి మహిళా డాక్టర్లకు శిక్షణ ఇవ్వాలని ఆమె గట్టిగా డిమాండ్ చేశారు. ఇది అప్పట్లో పెద్ద సంచలనం. భారత జాతీయ కాంగ్రెస్ పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశాలకు హాజరైన తొలి పది మంది మహిళా ప్రతినిధులలో పండిత రమాబాయి ఒకరు. రాజకీయాల్లో కూడా ఆమె తన గొంతుకను వినిపించారు. తన కుమార్తె మనోరమను ఉన్నత చదువుల కోసం విదేశాలకు పంపారు. ఆమె తిరిగి వచ్చి తల్లికి సేవలో తోడుగా నిలిచారు. అయితే రమాబాయి మరణించడానికి ఒక ఏడాది ముందు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో మనోరమ మరణించారు. ఆ పుత్రశోకాన్ని కూడా భరించి ఆమె తన సేవను కొనసాగించారు. పండిత రమాబాయి పంతొమ్మిది వందల ఇరవై రెండు ఏప్రిల్ ఐదున తన అరవై నాలుగో ఏట కన్నుమూశారు. ఆమె చేసిన అద్భుతమైన సేవలకు గుర్తింపుగా బ్రిటిష్ ప్రభుత్వం కైజర్ ఎ హింద్ పతకాన్ని కూడా ఇచ్చింది. భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆమె జ్ఞాపకార్థంగా ఒక తపాలా బిళ్ళను కూడా విడుదల చేసింది. నిజమైన సేవకు కులం, మతం అడ్డు కాదని నిరూపించిన మహనీయురాలు పండిత రమాబాయి. చాలామంది బైబిల్ను ఇంగ్లీష్ నుండి వేరే భాషల్లోకి మారుస్తారు. కానీ రమాబాయి నేరుగా మూల భాషలైన హిబ్రూ మరియు గ్రీక్ నేర్చుకొని వాటి నుండి మరాఠీలోకి అనువదించారు. ఇలా చేసిన ప్రపంచంలోని అతి కొద్ది మంది మహిళల్లో ఆమె ఒకరు. ఆమె క్రైస్తవంలోకి మారినప్పుడు మరియు కులాంతర వివాహం చేసుకున్నప్పుడు అప్పటి సాంప్రదాయవాదుల నుండి తీవ్రమైన విమర్శలు ఎదుర్కొన్నారు. అయినప్పటికీ ఆమె వెనకడుగు వేయలేదు. సామాజిక కట్టుబాట్ల కంటే తన ఆత్మగౌరవమే మిన్న అని ఆమె చాటి చెప్పారు. విమర్శలనే పునాదులుగా మార్చుకొని తర్వాతి తరాల స్త్రీలకు ఒక మార్గదర్శిగా నిలిచారు. ఎదురుగాలి వీచినా చెదరని ధైర్యంతో తాను నమ్మిన సిద్ధాంతాల కోసం ఆమె సాగించిన పోరాటం ప్రత్యేకమైనది. సంకెళ్లను తెంచుకొని సాగిన ఆమె ప్రయాణం ఒక సామాజిక విప్లవానికి నాంది పలికింది. నిందలు వేసిన నోళ్లే నేడు ఆమె పట్టుదలను కీర్తిస్తున్నాయి. మార్పు కోసం ఆమె వేసిన అడుగు చరిత్ర పుటాల్లో చెరిపివేయలేని ఒక గొప్ప సంతకం.